నాకున్నంతలో నేనున్నంత వరకు మా సిస్టర్ నేను బాగా చూసుకుంటాను నాకున్నంతలోని.
అందాల పసిపాప అన్నయ్యకు కను పాప.
చేయాలి. వచ్చిన శాలరీతో నాకే ఫస్ట్ ఏమన్నా కొనాలి, ఇవ్వాలి గిఫ్ట్. ఇప్పుడు నాకు మా అక్కకి నేను బ్రదర్ అయినా సిస్టర్ అయినా అన్నీ నేనే. ఆ టయానికి దానికి గిఫ్ట్ చేద్దాం అనుకు, ఎందుకంటే ఆ పాపకి వెజ్ అలవాటు చేయాలని చెప్పి మేము కూడా నాన్ వెజ్ అంతా అవాయిడ్ చేసాము, వెజిటేరియన్ తింటున్నాము. పుదీనా కొత్తిమీర అవన్నీ వేసాను. ఇప్పుడు వచ్చి fried onions. Hello hi everyone, welcome back to my channel Madhureddy official. ఈరోజు సండే కదా, మా గ్యాంగ్ ఉన్నారు కదా, చాలా రోజులైంది మేము నాన్ వెజ్ తిని చికెన్ బిర్యానీ చేద్దాం కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. ఆల్రెడీ చికెన్ అది బిర్యానీ చాలాసార్లు మీకు చెప్పాను. ఇప్పుడైతే చికెన్ మగ్గుతుంది, ఒక పక్క చికెన్ ఉడుకుతుంది, ఇంకో పక్క నుంచి ఎసరు కూడా మరిగిపోయింది. ఈ మధ్యన మా పూర్విక కోసం మేము నాన్ వెజ్ తినడం తగ్గించేసాము, ఎందుకంటే ఆ పాపకి వెజ్ అలవాటు చేయాలని చెప్పి మేము కూడా నాన్ వెజ్ అంతా అవాయిడ్ చేసాము, వెజిటేరియన్ తింటున్నాము. సో ఇంకా సండే కదా, చాలా డేస్ అయింది, అందులో మా గ్యాంగ్ వచ్చారు కదా, ఇంకా రేపు వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. అండ్ రేపు వచ్చి రాఖీ కదా, రాఖీ పండుగ. మా మేడం గారు వాళ్ళ అన్నకి రాఖీ కడుతుందంట, ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇప్పుడు కుకింగ్ అయిపోయిన తర్వాత లంచ్ చేసాక బయటికి వెళ్తాము, ఏమవుతుంది ఏంటనేది వీడియోలో చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి Madhureddy official. వంట చేయడం చాలా కష్టం నిజంగా చెప్పాలంటే, చెమటలకు ఆరిపోతున్నాయి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
సో బిర్యానీ అయితే ఇప్పుడు దమ్ పెట్టేస్తున్నాను, చూపించు. పుదీనా కొత్తిమీర అవన్నీ వేసాను. ఇప్పుడు వచ్చి ఫ్రైడ్ ఆనియన్స్. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి వేస్తాం. తిను పాప, ఎలా ఉంది చెప్పు, నిజం చెప్పు, నా కోసం చెప్పకు.
సూపర్ ఉంది. నిజంగా చాలా బాగుంది.
బాగుందా?
ఉమ్.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా?
అన్నీ సరిపోయింది, అన్నీ సరిపోయింది, కరెక్ట్గా ఉంది.
మసాలా?
సో ఇప్పుడైతే మేము మలబార్ గోల్డ్కి వచ్చాము. ఏంటంటే మా అక్కది ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, అది కొంచెము పేరుకుపోయింది. ఎప్పటి నుంచో మార్చాలనుకుంటుంది పాపం, నాకే ఇచ్చేసింది. దగ్గర ఇచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. ఈరోజు నేను అది కొంచెం ఎక్స్చేంజ్ చేద్దాం అనుకుంటున్నా. ఆ విషయం అమ్మాయికి తెలియదు, నేను నార్మల్గా తీసుకొచ్చిన ఎక్కడికో అనుకుని వచ్చేసింది. అంటే నా బ్లాక్ బీడ్స్ కూడా వెనకాల ఏదో హుక్కు పోయింది, అది వేపిస్తానని చెప్పి తీసుకొచ్చాను, అందుకని వచ్చింది. సో లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం కలెక్షన్ అది చూస్తాను, ఏదైతే ఉందో అది ఎక్స్చేంజ్ చేసి దానికి వస్తుందో లేదో చూస్తాను. దానికి ఒక సర్ప్రైజ్. ఇప్పుడు ఎలాగో రేపు రాఖీ ఉంది కదా, రాఖీ కదా రాఖీ ఉంది కాబట్టి యాక్చువల్గా బ్రదర్స్ సిస్టర్స్కి ఇవ్వాలి గిఫ్ట్. ఇప్పుడు నాకు మా అక్కకి నేను బ్రదర్ అయినా సిస్టర్ అయినా అన్నీ నేనే. ఆ టయానికి దానికి గిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఏముంటది ఏంటో నాకు కూడా క్లారిటీగా తెలియదు. ఒకసారి లోపలికి వెళ్ళి డిజైన్స్ అన్ని చూస్తాను, చూసి దాన్ని బట్టి దానికి గిఫ్ట్గా ఇస్తా. వెళ్దామా? దా. లేదు కాదు చూస్తాం. ఇంత ముందు ఇచ్చాను కదా, అదేదో చూపి. బాగుంది కదా. యాక్చువల్గా దీనికి పెండెంట్ యాడ్ చేయాలి. నా దగ్గర ఒక పెండెంట్ ఉంది.
అలాంటప్పుడు డైమండ్స్ తీసుకోవచ్చు మనం. బ్లాక్ డైమండ్స్ బాగుంటాయి. బ్లాక్ డైమండ్స్
అవి బాగున్నాయి కదా.
ఇదిగోండి, క్రిస్టియన్ టైప్ వస్తుంది.
దీనికి సెట్ చేస్తాను. ఇది నా దగ్గర ఉంది ఆల్రెడీ, మీ అమ్మకి ఇస్తున్నా. బాగాలేదా? అదే చెయ్యాలి, దీని అమౌంట్ బట్టి అది చెయ్యాలి.
అదే అదే నించాలి, అదే నించాలి.
యాక్టింగ్ చెయ్యకు, బయటకు వచ్చినాడు కొంచెం జాగ్రత్తగా ఉండు, యాక్సిడెంట్ చేయకు నా దగ్గర.
ఇప్పుడు ఆడుకొని వచ్చే చెమటలు కారుతుంది.
మరీ దగ్గరికి జూమ్ చేయకు. నువ్వు అన్నప్పుడల్లా చేస్తాను దగ్గరికి జూమ్, నువ్వు అన్నందుకల్లా చేస్తాను.
ఇది మూత తీసాక పడిపోయింది నాకు.
మా ఆయన్ని దాచేస్తా లోపల లాకర్లో, భద్రంగా ఉండాలని దాచేస్తా.
అంటే మీరు పని చేయాలంటే ఏదన్నా వర్షం రావాలి, లేకపోతే నార్మల్గా అయితే పని చేయరు అక్కా చెల్లెలు కదా. మేడం నువ్వు తీసుకురాలేదే బట్టలు?
క్లిప్స్ తీసుకొచ్చాను.
ఓ బాబోయ్, దా రెడీ అవ్వండి, బయటికి వెళ్దాం.
నానే చూడండి, నేను ఎప్పుడో రెడీ.
మన టైం ఏందో కానీ వర్షం స్టార్ట్ అయింది.
మనకెందుకు కారులో వెళ్తాం మనం, తరుస్తామా మన?
అబ్బా గట్టిగా చెప్పు.
మనకెందుకు మనం కారులో వెళ్తాం, ఏమైనా తరుస్తామా మనము?
అక్కడ దిగమా మనము?
గురువు తీసుకుని వెళ్దాం.
గొడుగు తీసుకొని షాపింగ్ చేద్దామా?
గురువు తీసుకుంటే ఏమవుతుంది?
సర్లే మంచిగా మాట్లాడు,
గురువు తీసుకుంటా నాన్న నాన్న పెద్ద గురువు తీసుకుంటా.
ఎందుకు అట్లా తయారైనావు? పద.
నాని
ఈరోజు రక్షాబంధన్ కదా, సో వాళ్ళ అక్కకి ఈ పాపకి రాఖీలు కొందామని చెప్పి బయటకు వచ్చాము. మేము వచ్చేయడానికి కరెక్ట్గా ఏంటంటే వర్షం స్టార్ట్ అయిపోయింది. అప్పటి వరకు ఎలాంటి వర్షం లేదు, మా టైమింగ్ అలా ఉందనుకుంటా మోస్ట్లీ. అయితే టైమింగ్ కూడా పెట్టారు కదా, వన్ థర్టీ తర్వాత కడితే మంచిదని చెప్పి తీసుకుందాంలే ఏముంది కట్టే ముందని చెప్పి నేను కొంచెము డిలే చేశాను. బేసిక్గా నాకు బద్ధకం ఎక్కువ, అప్పటికప్పుడు చేసేస్తే పని అయిపోతుంది, చేద్దాంలే చేద్దాంలే అని చెప్పి అట్లా డిలే చేసుకుంటూ వస్తే ఇంక ఇలా అవుతుంది నాకు. అండ్ నేనేమనుకుంటున్నా అంటే రోడ్ సైడ్ ఇట్లా బండ్ల పైన అమ్ముతూ ఉంటారు కదా రాఖీలు, వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా, వాళ్ళ దగ్గర తీసుకుందామని స్టార్ట్ అయినా తీరా చూస్తే ఫుల్ వర్షం.
అమ్మ రాఖీ నేను రియోగ్గు రాస్తా.
మరి ఈ వర్షానికి మోస్ట్లీ వాళ్ళు పెట్టకపోవచ్చు, బండి పైన లేకపోతే కనుక షాప్కి వెళ్ళి తీసుకోవాల్సిందే. బండి దగ్గర వాళ్ళ దగ్గర ఏంటంటే చాలా కలెక్షన్ ఉంటే మంచిగా అనిపిస్తుంది రీజనబుల్గా. ఎలాగో ఒకసారి కట్టేసి మళ్ళీ తీసేస్తారు రాఖీ, పర్మనెంట్గా పెట్టుకోరు కదా. వాళ్ళ దగ్గర తీసుకోవాలనుకుంటే ఇట్లా వర్షం వస్తుంది. లాస్ట్ ఇయర్ వచ్చి మా పూర్వీక రియో కట్టింది, ఎందుకంటే అక్క వాళ్ళ అబ్బాయి లేకుండే ప్రతి ఇయర్ కట్టించాలనుకుంటాను, వాడికేమో అవ్వట్లేదు అసలు రావడానికి. ఈసారి ఎట్లానో వరలక్ష్మి వ్రతానికి వచ్చారు కదా, వరలక్ష్మి వ్రతం రాఖీ రెండు మనకు కలిసి వచ్చేసినాయి. సో ఇప్పుడు కడతారు అక్క చెల్లి కలిపి. చూడాలి ఇప్పుడు అక్కడ లేకపోతే మళ్ళీ ఇంకా షాప్లోకి వెళ్ళి తీసుకోవాలి. ఏమున్నాయి ఏంటో అక్కడికి వెళ్ళాక వీలైతే వీడియోలో చూపిస్తా. వెళ్దామా? దా.
చలో.
సో చెప్పానా ఇక్కడ క్లోజ్ ఉంటాయని, ఇంకా వెనక్కి వెళ్ళిపోయి అక్కడ షాప్లో తీసు. చెప్పు
ఇది రియో గారికి కలర్ఫుల్ ఉంది కాబట్టి, ఇది అంకిత్కి, ఇది బషీర్ అన్నకి.
నువ్వు చెప్పు ముమీనా, ఏమేమి తీసుకున్నావు చూపించు.
ఇది కాకపోతే బషీర్. మన అంకిత్కి.
ఒకటేనా? జరుగు, అటు వెనక్కి వెళ్ళండి.
అవునమ్మా రియోకి తీసుకోలే. తీసుకో.
నా రాఖీలు
నాకు తెలుసు వస్తే ఏదో ఒక టెండర్ పెడతాను. ఏం తీసుకున్నావు? సరిగ్గా చూపించది, పైకి పెట్టు.
మా
ఏ డ్రెస్ పైన పెట్టుకుంటావు?
ఫస్ట్ నువ్వు బ్యాక్ వచ్చి చూసావు, సెకండ్ నీకు నాకు అన్నావు, మమ్మీ నాకు, మళ్ళీ నాకు మేడం గారికి అన్నావు.
సరే ఇచ్చేసే, క్యాన్సిల్ చేసేద్దాం రా. దా వద్దులే, ఇచ్చేసేదా దా. వద్దు, బాగాలేదు, వద్దులే, బాగాలేదు, నీకు సెట్ అవ్వదు.
ఓకే what serious తిరుగుతావు.
ఇదెవరికి? మీరు వచ్చారంటే చాలు నాకు ఏదో ఒక టెండర్ పెడతానే ఉంటారు. పాపం వాడికేం తీసుకోవాలి,
వాడికి రాఖీ తీసుకున్నాం కదా.
వాడు ఫీల్ అవుతాడు. అన్న చేతుల మీద ఇప్పిస్తాను నీకు తమ్ముడు, సరేనా?
అమ్మ ఇది చూడు, అమ్మ ఇది చూడు.
స్కూల్లో మా మాస్టర్ దగ్గర చూసేదాన్ని అప్పట్లో.
హలో పూర్వి, హాయ్, బాగున్నారండి?
హాయ్ అండి, బాగున్నారా?
చాలా డేస్.
రక్ష
హ్యాపీ రక్షాబంధన్.
కట్టు.
ఇలా కట్టు కడతా.
అలా ఎవరైనా పెడతారా పూర్వి?
ఇలా అయితే నాకు వస్తుంది మందికి
యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఈ రాఖీలు కడితేనే రిలేషన్ స్ట్రాంగ్ ఉంటుంది ఇవన్నీ నాకు తెలీదు. బట్ నాకు తెలిసింది ఒకటి, ఎలా ఉన్నా కానీ అన్న తమ్ముళ్ళైనా, సారీ అక్క తమ్ముడైనా, లేకపోతే అన్న చెల్లైనా, వాటెవర్ ఏదైనా కానీ రిలేషన్ అనేది ఎప్పటికీ వాళ్ళ యొక్క బాండింగ్ బట్టి ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లో అన్నా ఆ రిలేషన్ అనేది అట్లా కంటిన్యూ చేయాలంటే కొన్ని కొన్ని మధ్యన వస్తా పోతా ఉంటాయి. అవన్నీ మనం అడ్జస్ట్ అవుతూ ముందుకు వెళ్ళిపోతే లైఫ్ అనేది ఏ రిలేషన్ అన్నా హ్యాపీగా ఉంటుంది. అవుతుందా ఈరోజుకి?
అవుతుంది. అయిపోయింది.
చెప్పు,
Happy Rakshabandhan.
Thank you.
చూపించు రాఖీలు. సో ఎన్నో ఇయర్స్ నుంచి కట్టిద్దాం అనుకుంటున్నా అవ్వట్ల, ఫైనల్లీ వీడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి స్వీట్ పెట్టేసేయండి.
Happy Rakshabandhan.
Thank you.
Happy Rakshabandhan.
రాఖీ కడితే గిఫ్ట్లు ఇస్తారు అది ఇది అంటారు కదా, పాపం వీడు ఇంకా అంత పెద్దగా అవ్వలేదు, చదువుతున్నాడు. తర్వాత జాబ్ చేసిన తర్వాత వాడి దగ్గర కూడా కొంచెం అమౌంట్ వస్తుంది కాబట్టి అప్పుడు ఏమైనా గిఫ్ట్లు కొనిస్తాడు. ఈ రోజు ఏంటంటే వాడి తరపున నేనే కొనేసాను గిఫ్ట్స్, నా తరపున వాడిస్తాడు. అక్కగిచ్చే
Thank you.
గట్టిగా చెప్పు మీనా, చెల్లికిచ్చే
Thank you.
Thank you.
Open చేయొచ్చు కదా.
అన్న అన్నకి నేను ఇస్తా.
సో సో వాళ్ళిద్దరికి గిఫ్ట్లు ఇచ్చాడు కదా, సో మా వాడికి కూడా నేను ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి కదా అని చెప్పి ఒక చిన్న ఏదో కొన్నాను వాడి కోసం. ఇప్పుడు కాలేజ్కి వెళ్తున్నాడు కాబట్టి ఫర్దర్గా వాడికి ఇది చూసిన ప్రతిసారి నేనే గుర్తుకు రావాలి, అందుకు వాడి కోసం ఇది కొనిచ్చిన. తీసుకో,
ఇద్దరికి.
Thank you పిన్ని.
అక్క ఆగు,
అది నాకు
ఏముందో తెలుసా? ఎనీ కేస్ చెప్పకండి.
చెప్పము, గెస్ చెయ్యి.
వాచ్.
కాదు
అయ్యో వీడు చాలా
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాడు, అందులో అది చూసేమో షాక్ అవుతాడేమో.
కాదు కాదు,
ఒక క్లూ ఇవ్వనా? ఆ, నీ స్టడీకి రిలేటెడ్.
పీతో స్టార్ట్ అవుతుంది.
బాక్సా?
ఏ బాక్స్ రా?
స్టడీకి రిలేటెడ్.
పీతో స్టార్ట్ అవుతుంది.
Pencils, pens pens pen
Correct. P pen.
ఇది ఓపెన్ చేయి.
ఇదేదో గోల్డ్ బాక్స్ ఉన్నట్టుంది, ఇంత బిస్కెట్ వస్తే బాగుంది నాకు.
బాగుంది.
pen.
So మంచిగా ఆ పెన్నుతో నువ్వేదనుకున్నా అది మంచిగా రాయాలి. నువ్వు ఎప్పుడు ఎక్కడున్నా కానీ ఒక మంచి స్టేజ్లో ఉండాలి, సరేనా? చూసినట్టల్లా నేను గుర్తుకు రావాలి. ఆ పెన్నుతో స్టార్ట్ చేయి, నీ లైఫ్ ఎక్కడో ఉండాలి, తొందరగా స్టడీ కంప్లీట్ అయిపోయి మంచి జాబ్. సో మంచిగా బ్లెస్ చేసి ఇచ్చాను.
అమ్మ మేము ఓపెన్ చేయమా?
చెయ్యి, జాబ్ చేయాలి. వచ్చిన శాలరీతో నాకే ఫస్ట్ ఏమన్నా కొనాలి.
వావ్,
ఆ రియాక్షన్ చూపించు, లైట్ తిప్పు.
Hand bags.
నేను రాఖీల కోసం వెళ్ళాను కదా, అక్కడ బ్యాగ్స్ నచ్చాయి. ఇంకా వాడు ఏదోటి ఇవ్వాలి గిఫ్ట్ అది ఇది అంటారు కదా అని చెప్పి వాడి చేతుల మీద ఇప్పిద్దామని దీనికి ఒకటి దానికి ఒకటి తీసుకున్నా. సో ఇది రాఖీ సెలబ్రేషన్స్. నెక్స్ట్ ఆశీర్వాదం తీసుకోవాలిరా పూర్విక.
Yes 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 yes.
గీడేదో అయిపోతుందని వచ్చేసాడు.
నెక్స్ట్ నువ్వే, అప్పుడే వద్దు.
వాడు వెళ్ళు,
ఆయన ఆశీర్వదించు.
ఇలా
నువ్వు వెళ్ళు పూర్విక.
పూర్వి డాక్టర్ అవ్వాలని తీసుకో.
బా
లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి.
అబ్బా
అందాల పసిపాప అన్నయ్యకు కను పాప.
మీరు కూడా పెడుతున్నారు మా.
ఆడికేం అర్థం అవ్వట్లేదు ఏమవుతుందా అని. డాక్టర్ అవ్వాలని కోరుకోరా.
డాక్టర్ అవ్వాలి పూర్వి నువ్వు.
లైఫ్ లాంగ్ హ్యాపీగా బాగా చదువుకొని డాక్టర్ అవ్వాలి.
కొరికేస్తున్నారు.
వచ్చాడా
కాలే
లేదు
రియో? రాఖీ వద్దా? ఎలా చూస్తున్నాడు?
దా
కట్టేసే ఫాస్ట్గా పూర్వి.
ఏయ్
ఏ రియో నో.
నాకేం తెలియదు, నాకేం తెలియదు, నాకేం తెలియదు, నాకేం తెలియదు.
పూర్వి సరిగ్గా కట్టు.
సో ఫైనల్గా మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి.
అది ఊడిపోయింది.
పద.
అమ్మమ్మ నువ్వే కరెక్ట్ ఇరికి.
ఫస్ట్ టైం మేడం గారు హెయిర్ కట్ కావాలని అడిగింది. ఒకసారి నీ హెయిర్ చూపించు. ఇంత లాంగ్ ఉంది కానీ కొంచెము హెయిర్ తక్కువ ఉన్నింది. సో హెయిర్ కట్ చేస్తే మంచిగా వాల్యూమ్గా కనిపిస్తుంది అని తీసుకొచ్చా. ఏ హెయిర్ కట్ కావాలి?
Feather cut.
Feather cut.
నేను ఇక్కడ నేను ఇక్కడ ఒకరికి హెయిర్ కట్ చేస్తున్నాను చూడండి.
కూర్చో. ఏమైంది?
మరి షార్ట్ ఉందా?
షార్ట్ ఏం లేదు నాన్న, బాగుంది, మంచిగా కనిపిస్తుంది. నువ్వు ఏదైనా పోనీ వేసుకున్నా బాగా కనిపిస్తుంది.
మళ్ళీ హెయిర్ గ్రోత్ అవుతుంది.
హెయిర్ గ్రోత్ అవుతుంది. రెగ్యులర్గా ఆయిల్ అది పెట్టుకో.
అక్క నాకు
పెట్టుకోకుండా అట్లా స్టైల్గా వదిలేసా అనుకో, హెయిర్ గ్రోత్ అవ్వదు, ఏ గ్రోత్ అవ్వదు.
హెయిర్ గ్రోత్ అవ్వాలి వెంటనే.
ఇప్పుడు మీ నాన్న రియాక్షన్ చూద్దామా? పద.
భయం వేస్తుంది.
ఏమనడ్లే, పద. బావా
బాగా
రా.
రావండమ్మా, రావండి, లోపలికి రండి, రావండి.
రా.
బాగాలేదా? కూర్చోడా?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
తిడతాడేమో అని భయపడిపోతుంది. బాగుందా?
బాగుంది.
తిడతాడేమో అని భయపడిపోతుంది అప్పటి నుంచి.
లేదు, బాగుంది.
బాగుంది.
ఆ పిల్లకి కింద చాలా సన్నగా ఉంది తోకలాగా, అట్లా హెయిర్ కట్ చేయడం వల్ల కొంచెం వాల్యూమ్గా కనిపిస్తుంది.
ఎంత కట్ చేసేసావేంటి?
కొంచెమే తీశారు, కొంచెమే తీశారు, ఎక్కువ తీయలేదు.
ఏ కొంచెమే తెలుతలేదు తల.
బాగుంది.
బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
భయపడిపోతుంది అప్పటి నుంచి, నువ్వు తిడతావు తిడతావు అని.
అక్క, దీంట్లో ఏ టాటూ కావాలి? దీంట్లో
టీ పెట్టావా?
స్టిక్కర్స్లో ఒకటి సెలెక్ట్.
నిన్న మలబార్లో చూపించాను కదా, బ్లాక్ బీడ్స్ తీసుకోవడానికి వెళ్తున్నాను మా సిస్టర్కి అని చెప్పి ఇది తీసుకునింది. అక్కడ ఉండే కలెక్షన్లో బట్ ఇదే మంచిగా అనిపించింది. కొంచెం గోల్డ్ కూడా బాగా ఉంది. మనకున్న క్రియేటివిటీ ఏంటంటే నా దగ్గర ఆల్రెడీ పెండెంట్ ఉంది, సో ఇవి తీసుకొని పెండెంట్ దీనికి అటాచ్ చేయించాను. సో బాగుంటుంది కదా, ఊరికి ఇంట్లో పెట్టుకొని మనం చూసుకొని మురిసిపోయే బదులు ఇలా అయితే కొంచెం బాగుంటుంది అనిపించింది. ఇలా బాగుందా? నచ్చిందా?
బాగుంది, చాలా బాగుంది.
నాకైతే బాగా నచ్చింది. మొత్తం ఇక్కడంతా గోల్డ్ వచ్చి మంచిగా అనిపించింది. ఒకసారి మనం ట్రై చేసి చూద్దాం.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇప్పుడు ఎయిటీన్ ఇంచెస్ అంట ఇది. ఇది నాకైతే సిక్స్టీన్ ఇంచెస్ సరిపోతుంది. సిక్స్టీన్ ఇంచెస్ అంటే ఇప్పుడు ప్రజెంట్ నేను వేర్ చేసిన ఈ బ్లాక్ బీడ్స్ ఏవైతే ఉన్నాయో వచ్చి సిక్స్టీన్ ఇంచెస్, ఇది వచ్చి ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది, కొంచెం ఏడు వరకు వచ్చింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నిన్న అక్కడ మేబీ ఆ వాయిస్ అక్కడ క్లారిటీగా ఉండకపోవచ్చు కదా, అందుకే మీకు చూపిస్తున్నా. తీసుకో, పండగ చేసుకో.
Thank you.
Welcome. So ఇప్పుడైతే వీళ్ళు స్టార్ట్ అయిపోతున్నారు, ఇంకా టైం అయిపోయింది, ట్రైన్కి వెళ్తారు నైట్ గౌతమికి. అండ్ ట్రాఫిక్ ఉంటుంది కదా ఫుల్గా, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నారు. వచ్చి టూ డేస్ అయిందంటే వెంటనే వెళ్ళిపోతారు, ఎప్పుడు వచ్చినా కనీసం ఉండను కూడా ఉండరు. ఎక్కువ మాట్లాడితే ఏడ్చేది, అందుకే ఎక్కువ మాట్లాడను.
స్టార్ట్ చేయమ్మి.
కుళాయి అంది వేలో ఉంది, వస్తూ ఉంటుంది స్లోగా ఇలా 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 ఇలా.
స్టార్ట్ అయింది అమ్మి.
ఏడవకు.
ఏడవకు.
సో మా అక్కకి నేను ఒక విషయం చెప్పాలండి, బ్రదర్ అయినా సిస్టర్ అయినా అన్నీ నేనే. నేను దాని మీద చిన్నదాన్ని అయినా కానీ కొంచెం ఏమో తెలీదు, తో తోడబుట్టుల్ని చూసుకుంటే అది చాలా మంచిది మనకున్నంతలోని. బట్ నాకున్నంతలో నేనున్నంత వరకు మా సిస్టర్ నేను బాగా చూసుకుంటాను నాకున్నంతలోని.
ఏదైనా పాపం అమ్మాయి ఏం అడగదు, అమ్మాయి అడగకముందనే నేను చేస్తాను. ఏమో ఆ రిలేషన్ ఎట్లా ఎంతవరకు ఉంటుందో నాకు తెలియదు కానీ బట్ మా రిలేషన్ ఎప్పటికీ అలానే ఉండాలి. బ్రదర్ ఉంటే చూస్తాడో లేదో నాకు క్లారిటీగా తెలియదు, బట్ మాకు బ్రదర్స్ అంటే మా తమ్ముడు ఉన్నాడు, ఓన్ అయితే లేరు. సో నాకు అంటే నేను తమ్ముడైనా అన్నైనా చెల్లైనా అక్కైనా అన్నీ నేనే మా అక్కకి. సో నేనున్నంత వరకు అమ్మాయికి ఏ లోటు రాకుండా చూసుకుంటానని అయితే ప్రామిస్ చేస్తున్నా. నాకు ఎక్కువ మాటలు చెప్పడం చేత అంటే ఎక్కువ ఇష్టం ఉండదు, ఏదైనా చేతల్లో చూపిస్తాను. ఊరికే నేను సొల్లు కవర్లే నాకు చెప్పడం నచ్చదు. బట్ నేను ఉన్నంత వరకు మంచిగా చూసుకుంటా, నాకు తోచినంత వరకు. సరేనా? హ్యాపీగా ఉండు. వెళ్దామా? ఏడ్చుద్ది వద్దులే,
ఏడవకు అమ్మి,
ఏడ్చుద్ది, అందుకే నాకు తెలుసు ఏడుస్తుందని.
స్టార్ట్ అయింది.
నాకు చెప్పాలనిపించి నేను చెప్పిన, అంటే ఇదేదో గొప్ప అని కాదు,
నిజంగా ఏడు చేస్తుంది పిన్ని.
తోబుట్టువుల్ని చూసుకోవడం అనేది అది ఏమో నాకు తెలియదు కానీ చూసుకోవాలంతే, రిలేషన్ అలా ఉంటుంది. సో నేను ఉన్నంత వరకు మా మేడమ్మని చూసుకుంటా.
మళ్ళీ పెద్దమ్మ వెళ్ళేటప్పుడు నువ్వు వేరవద్దు.
సరే అది బయలుదేరదాం పద. జిలేబీ తిను.
సూర్కల సులభ.
బాయ్.
ఏయ్ ఇక్కడ ఉంది బోనపోయి ఏ హోయ్యా హోకినియా హోకినియో.
జాగ్రత్త,
అమ్మమ్మ గారు ఇక్కడ చూడండి అమ్మమ్మ కబరతనయో ఈ కొనియా ఏ పేరునియా సోకానియా.
వెనక్కి వెళ్ళి అక్క దగ్గర కూర్చో.
Subscribe now and press the bell icon. Never miss an update.